అసలు రుద్రాక్షలు అనేవి ఇన్ని రకాలుగా ఎందుకున్నాయి?
ఓం నమః శివాయ. శివప్రియాయ విద్మహే నేత్రత్రయాయ ధీమహి, నేత్రత్రయాయ ధీమహి తన్నో రుద్రాక్ష ప్రచోదయాత్. అంటే ఇక్కడ రుద్రాక్షలు స్వామివారి యొక్క మూడు కన్నుల నుండి వచ్చాయని అర్థం. అంటే కుడి కన్ను నుంచి, ఎడమ కన్ను నుంచి, త్రినేత్రం నుంచి. అంటే కుడి కన్ను నుంచి అంటే సూర్యనేత్రం నుంచి 12 రకాల రుద్రాక్షలు, చంద్రనేత్రం నుంచి 16 రకాల రుద్రాక్షలు, అలాగే త్రినేత్రం నుంచి 10 రకాల రుద్రాక్షలు, మొత్తం 38 రకాల రుద్రాక్షలు ఆవిర్భవించాయని మనకి శివపురాణం తెలియజేస్తుంది. అయితే ఇంకా రకరకాలు అన్ని రుద్రాక్షలు ఉంటాయన్నమాట. దాంట్లోనే 38 రకాల్లో వాటిలోనే రుద్రాక్ష, భద్రాక్ష, సద్రాక్ష, రౌద్రాక్షలు ఏవైనా కూడా దాంట్లోకే వస్తాయన్నమాట. అయితే ఈ రుద్రాక్షల్లోకి అన్ని రకాలు వచ్చినప్పుడు గణేష్ ముఖ్య రుద్రాక్ష అనగానే గణపతి అంశ దాంట్లోకి ఆవాహనం చేశారు.
ఓకే.
అలాగే షణ్ముఖి రుద్రాక్ష దాంట్లోకి సుబ్రహ్మణ్య స్వామి ఆవాహనం జరిగింది. అట్లా ఒక్కొక్క రుద్రాక్షలో ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది అక్కడ రావటం జరిగింది. నవగ్రహాలు కూడా కొన్ని అధీనం చేసుకోవడం జరిగింది. అలా రుద్రాక్షలు వాటన్నిటికీ కూడా సకల దేవతల శక్తులు ఆపాదించబడి ఆ రుద్రాక్షలు అనేక రకాలుగా మారాయి అన్నమాట. మనకి ఏకముఖి నుంచి 27 రకాల రుద్రాక్షలు, 27 ముఖాలు కలిగిన రుద్రాక్ష, 27 ముఖాలు కలిగిన రుద్రాక్షలు మనకు అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు. అయితే ఎక్కువగా ఇప్పుడు పంచముఖి రుద్రాక్ష కొన్ని వేల లక్షల కోట్ల రుద్రాక్షలు వస్తాయి. అదే 14 ముఖాలు ఒక 100, 200, 300 రుద్రాక్షలు వస్తాయి.
ఓకే.
15 ముఖాలు ఒక 200, 300 వస్తాయి. 16 అట్లా పెరిగే కొద్దీ 10, 20, 30, ఒక 21 ముఖాల రుద్రాక్ష సంవత్సరానికి ఒకటో రెండో వస్తుంది.
ఓకే.
రౌండ్గా ఉన్నటువంటి రుద్రాక్ష ఏకముఖి అసలు ఒకటి కూడా ప్రపంచంలో చూసిన వాళ్ళు లేరు. దానికి ఆల్టర్నేట్గా చంద్రాక్ష అనే భద్రాక్ష ఫ్యామిలీకి చెందిన రుద్రాక్షే ఇప్పుడు చలామణి అవుతున్న ఏకముఖి రుద్రాక్ష అన్నమాట. అలాగే పంచముఖిలో ఏర్పడినటువంటి ఏకముఖి కూడా ఇప్పుడు ఏకముఖిగా చలామణి అవుతుంది. సో ఇలా మనకి రుద్రాక్షలు అన్ని రకాల రుద్రాక్షలు ఆవిర్భవించాయి అన్నమాట. అర్థమైందా?
అర్థమైంది.